పరిపాలన చేసినామని చెప్పి వాళ్ళు వారం రోజులు మీటింగ్ పెడతారంట. సంతోషమే, మంచి పని చేస్తే మంచిదే. కానీ మహబూబ్నగర్లో పట్టాలు గుంజుకొని ఇండ్లు ఇస్తామని చెప్పిన వాళ్ళకి అన్యాయం జరిగింది. వాళ్ళకు ఇది సంవత్సరం అయింది, ఇప్పటిదాకా ఏం మాట్లాడతలేరు. ఇప్పుడున్న ఎమ్మెల్యే ఏం మాట్లాడతలేడు, గవర్నమెంట్ ఏం మాట్లాడతలేరు, స్వామి కొంచెం కలెక్టర్ కూడా ఏం మాట్లాడతలేడు. మళ్ళీ ఇవి కూడా అమ్మేసుకొని నీవు 4 ఏండ్లు గడిపితే ఇవి 6 ఏండ్ల, ఇవి ఒక 5 ఏండ్లు, మొత్తం 11 ఏండ్లు అవుతుంది. ఇక ఒక మనిషి జీవితం 11 ఏండ్లు అంటే ఒక జీవిత కాలం. ఇక మాకేమి దక్కదు. మేము ఇంత తిప్పలు పడి మేము అన్యాయానికి గురవుతాము. ఇప్పుడైనా ఆ డబల్ బెడ్రూమ్ మొత్తం కూడా మీరు ఎంక్వైరీ చేయండి. అర్హులు కాని వాళ్ళు ఎవరు, అర్హులు ఎవరు తేల్చండి. అట్లా మినిస్టర్ అతని వాళ్ళ ఇంటికెళ్ళి తెచ్చిన భూమి కాదు అది. ఆయన తన ఇంటికెళ్ళి తెచ్చి కట్టిన ఇల్లు కావు. శ్రీనివాస్ గౌడ్ అయినా, ఇప్పుడున్న ఎన్ఎం శ్రీనివాస్ అయినా, ఎవరు కూడా తమ ఇంటికెళ్ళి తెచ్చింది కాదు. మన ఓట్ల నుంచి మీరు అధికారంలోకి వచ్చారు. ఎట్లా మీరు పరిపాలన చేయాలంటే ఎవరు అర్హుడు ఎవరు కాడు అది ఎంక్వైరీ చేసి మీరు ఇవ్వాలి. ఎంక్వైరీ చేయకుండా మొత్తం 6000 ఇండ్లు మీరు ఫిలప్ చేసేసినాక ఈ మిగిలిన పట్టాలు ఇచ్చిన వాళ్ళకి అన్యాయం జరిగితే ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పుడైనా మనం కొంచెం గట్టిగా అడుగుదాం. మన చేతికి ఇల్లు ఇచ్చే వరకు మనం అడగాలి. అయితే గతంలో కొంతమంది అడిగిండ్రు, ఎవడైతే లోడ్ చేసిండో శ్రీనివాస్ గౌడ్ పెద్దగా ప్లాన్ ఏం చేసిందంటే, నేను గట్టిగా మాట్లాడిన అనుకో, నువ్వు ఇక్కడ రాబా, నీకేం కావాలి, చాలా మాట్లాడుతున్నావు నువ్వు అంటే, డబుల్ బెడ్రూమ్ అన్యాయం జరిగింది, అది జరిగిందని నేను అరిచింది అనుకో, నీకు ఎన్ని కావాలి చెప్పాయా, అవన్నీ నీకెందుకు అని మాట్లాడిండ్రు. ఇక సిపిఎం వాళ్ళు ఏం చేసిండ్రు, సిపిఎం వాళ్ళు మాకు ఇన్ని కావాలని కొన్ని తీసుకొని వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళు ఇచ్చేసుకున్నారు. తిరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరొక ఆమె వచ్చింది, నేను చాలా సార్లు తిరిగినబ్బా, మరి నాకు ఇయ్యలేదు, పలానోడు ఈ ఊరోడు కాదు, వాడు సిపిఎం నాయకుడు అంట, వానికి ఇచ్చిండ్రు అని. సిపిఎం వాళ్ళు కొంత లొల్లి చేసిండ్రు. మరి మీరంతా తిరిగి రాలేమడ కూడా. ఆడ రామ్మోహన్ ఇంకెవరినో పిలుచుకొని వాడిని అడిగితే వాడు 15, 20 తీసుకొని వాడు గమ్ముకున్నాడు. విలేకరులు గడబడి చేసిండ్రు, విలేకరులకు ఇచ్చిండ్రు. విలేకరులు కొంతమంది మాట్లాడుతున్నారు, వీడియోలు వస్తున్నాయి, మొత్తం అమ్ముకున్నారు, నిజమైన విలేకరులకు ఇచ్చలేరు అని చెప్పి వాళ్ళే తీసుకొని వాళ్ళు కొంతమంది అమ్ముకున్నారు. ఆ తర్వాత మిగతా పార్టీలు, అప్పట్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది చేరిపోయారు, అమ్ముకొని బీజేపీ వాళ్ళు కలిసి ఉన్నారు, అన్ని పార్టీల వాళ్ళు కలిసి ఉన్నారు, వాళ్ళతోటి అన్ని సంఘాల వాళ్ళు కలిసి ఉన్నారు.